అడుగు వాడే నేను చెప్పినట్టు.
तू छुपी है कहाँ, मैं तड़पता यहाँ।
అవి వెళ్ళు, వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి.
ఓకే.
నన్ను నా మొహబ్బత్ని కలుసుకోనీయకుండా చేస్తావా? నీ రోగం కుదిరించేస్తాను, కాసుకో. ఓ
ये कौन घुंघरू झुमका, ये कौन चांद चमका, ये कौन फूल महका, ये कौन पंछी चहका। कौन हो तुम?
అప్పుడే మర్చిపోయావు మేరీ ప్యారీ నవాబ్, మొన్న నూర్జహాన్ కోసం వచ్చిన రజియా బేగంని.
रजिया तुम? इधर आ जाओ।
దొరికావురా నవాబుకి బచ్చా, దొరకవలసిన చోటే దొరికావు.
నా కోసం వచ్చావా మేరీ ప్యారీ బుల్బుల్?
జీ హా, ఆ రోజు అమ్మాయి లేనప్పుడు వచ్చి ముద్దిస్తానన్నానుగా, మరి ముద్దిస్తే నాకేమిస్తావు?
ఇచ్చేదానికి ఏముంది, నాది అంతా నీదే కదా. అప్పుడు నీది పర్సనాలిటీ చూశాను, ఇప్పుడు నీది అందం చూస్తాను. జరా దిఖావ్ దిఖావ్. ఆహా, అవి కొళ్ళ కావు అంగూర్ పళ్ళు, అవి బుగ్గల కావు గులాబీ మొగ్గలు. సూరత్ హే తూ హి సపనోं की తు సోహిని, రజియా తు హి హే తూ హి మేరీ మోహిని.
క్యా హై యే క్యా హై?
నీది అందం బాగా చూసేదానికి ఆకాశం మెరిసింది హై.
మిరిపో గిరిపో, నాకు భయంగా ఉంది, మళ్ళీ వస్తాను.
హుక్కా పీల్చుకుంటూ పక్క మీద పడుకునే దిక్కుమాలిన బతుకు అయిపోయింది హై. యా అల్లా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు.
ఒరే జాన్, ఆ గొట్టంటివు మొక్కలకు నేను నీళ్ళు పోస్తాను.
ఏటమ్మ గారు
అయ్యి బాబోయ్, నేను కొట్టామనండి. ఆడి దగ్గర మిషన్ తీసుకుని మొక్కలు కత్తిరించండి.
ఒరే రాముడు, ఇటు
అమ్మగారు నా మిషన్ అడగండి అమ్మగారు, ఆ గొట్టం తీసుకోండి.
ఆడి మిషన్ తీసుకోండి.
ఇమ్మంటుంటే ఒరే ఇవ్వరా.
ఆ గొట్టం తీసుకోండి అమ్మగారు.
మిషన్ అంటే మిషన్ ఏమంటే
ఆ గొట్టం మీరా, ఆ గొట్టం మీరా.
మీరు నా చేత పని చేయించకపోతే నేనేం చేయలేను అనుకుంటున్నారా?
అమ్మో వద్దండి అమ్మగారు, అమ్మగారు మీరు అమ్మగారు, అమ్మగారు మీరు పని చేసినట్టు తెలిస్తే మా పని పోతుందండి అమ్మగారు. అమ్మగారు, అమ్మో అమ్మగారు, అమ్మో ఇంకోటి మోస్తున్నారు అమ్మగారు. అమ్మగారు, అమ్మగారు,
నిన్ను పని చేయొద్దన్నాను.
మీరు పని చేయకండి అమ్మగారు, మీరు పని చేయకండి అమ్మగారు.
రాస్కెల్స్, అమ్మగారు అక్కడ కష్టపడి పనిచేస్తుంటే మీరిద్దరు లాన్లో కులాసాగా దొరుకుతున్నారా?
కులాసాగా దొరలటం ఏమిటి బాబు, గుండెలు పగిలిపోయి ఏడుస్తూ దొలుతున్నాం.
అవునండి.
అసలు మిమ్మల్ని ఇద్దరిని
అయ్యి బాబోయ్.
బాబు.
అబ్బా, అనవసరంగా వాళ్ళ మీద ఎందుకంటే అరుస్తారు? వాళ్ళేం తప్పు చేయలేదు. రోగిష్టి దానిలా ఎప్పుడు మంచం మీద కూర్చోడం నాకే విసిగేసి పనిచేస్తున్నాను తప్ప.
అసలు నువ్వు ఇంట్లో ఉంటే కుదురుగా ఉండవు. నిన్ను నిన్ను ముందు హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. పదింట్లోకి.
పదండి.
డాక్టర్, మా ఆవిడికి డెలివరీ అవడానికి ఇంకెంతకాలం పడుతుంది?
నా లెక్క ప్రకారం పదిహేను ఇరవై రోజులు పట్టొచ్చు. మిస్టర్ శ్రీధర్, ఎందుకలా అడుగుతున్నారు?
మరేం లేదు డాక్టర్, రేపే ఆవిడని తీసుకొచ్చి అడ్మిట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పటి నుంచి ఎందుకండి అనవసరంగా డబ్బు దండగా?
డబ్బు గురించి నేను ఆలోచించలేదు డాక్టర్.
ఆల్ రైట్, అలాగే కానివ్వండి, మీ ఇష్టం.
Thank you doctor.
కూర్చో. కళ్యాణి, నేను డాక్టర్ గారిని కలిసి మాట్లాడొచ్చాను. రేపే నిన్ను హాస్పిటల్ అడ్మిట్ చేయమన్నారు.
అదేంటండి, రెండు వారాలు పోయాక చేరొచ్చని చెప్పారుగా?
నువ్వు ఇంట్లో కుదురుగా కూర్చోకుండా అన్ని పనుల్లోకి తలదూరుస్తున్నావని చెప్పాను. నువ్వు కదలకుండా ఉండాలంటే హాస్పిటల్ కరెక్ట్ మీ ఇద్దరు నిర్ణయించుకున్నాం.
కరెక్ట్ సాబ్, అమ్మగారికి ఇంట్లో ఉంటే కాలు నిలవదు. ఇంతమంది పని వాళ్ళు ఉన్నా సరే పని చేయకపోతే ఆవిడికి మనశ్శాంతి ఉండదు.
చాలేరా, నువ్వు కూడా ఆయన కొంత పాట మొదలు పెట్టావు. పంచదార వేసావా?
పంచదార ఏంటమ్మా, కుంకుమ పువ్వు కూడా వేశాను. పుట్టబోయే బాబు అయ్యగారి కంటే ఎర్రగా నిగనిగలాడిపోవాలి.
ఏడ్చాలే, అమ్మగారిని రేపు పొద్దున్న హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. అమ్మగారికి కావాల్సిన బట్టలు, ఫ్లాస్కు, ఇంకా ఏమేమి కావాలో అన్ని సర్ది ఏర్పాటు చూడు.
ఒరే ఇట్రా, రేపొద్దున అమ్మవారి గుడికి వెళ్దాం, కారు సిద్ధం చేయి.
అయ్యో బాబు, నెల నిండిన మీరు అన్ని మెట్లు ఎక్కడం కష్టమమ్మా.
అమ్మవారిని దర్శించుకోవడానికి మెట్లు ఎక్కడం నాకేం కష్టం కదరా, నువ్వు కారు సిద్ధం చేయి.
ఈ విషయం అయ్యగారికి తెలిసిందంటే నన్ను రోడ్డు మీద పడుకోబెట్టి కారు ఎక్కించేస్తారు.
అయ్యగారు తెలియనివ్వద్దురా, ఆయన లేవకముందే పొద్దున ఐదింటికి వెళ్ళేసి వచ్చేద్దాం.
అది కాదమ్మా.
మహాలక్ష్మీ నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజాం సమర్పయామి.
అల్లా ఆ తల్లిని చల్లగా చూడు, చక్కని బిడ్డను ప్రసవించేటట్టు చూడు తండ్రి.
డాక్టర్, ఏమిటి ఏమిటి మీరనేది?
అవును మిస్టర్ శ్రీధర్, ఈ యాక్సిడెంట్ వల్ల ఆమెకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. I'm very sorry.
ఆ దేవుడు రాసిన రాత మీరు మాత్రం ఏం చేయగలరు? డాక్టర్, నేను ఈ రోజు ఆమె ఇంటికి తీసుకువెళ్తాను.
ఏమండి, మన బిడ్డ ఎక్కడా?
కళ్యాణి.
ఏమండి చెప్పండి, నా బిడ్డ ఎక్కడా? చెప్పండి, నా బిడ్డ ఎక్కడా? మాట్లాడే.
కళ్యాణి, బిడ్డ గర్భంలో ఉండగానే పోయింది. అవును కళ్యాణి. కళ్యాణి, కళ్యాణి, ఊరుకో కళ్యాణి, ఊరుకో.
ఏమిటే అమ్మాయి, ఆఫీస్ నుంచి వచ్చిందని వచ్చినట్టే కూర్చుండిపోయావు? ఏం జరిగిందేమిటి?
ఏం లేదమ్మా, మా బాస్ కుటుంబం గురించి ఆలోచిస్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది. ఆస్తి, అంతస్తు, అందమైన భార్య అన్నీ ఉన్నా బిడ్డలు పుట్టే అదృష్టం లేకపోవడంతో వాళ్ళ పరిస్థితి ఎంతో దీనంగా ఉంది.
భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడమ్మా, ఏదో ఒక లోపం పెడుతూనే ఉంటాడు.
మా బాస్ నిజంగా ఎంతో మంచి మనిషమ్మా. అలాంటి మనిషికి ఈ ఆనందాన్ని దూరం చేసి చాలా అన్యాయం చేస్తున్నాడమ్మా దేవుడు.
సర్లే, ఎవరికెలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. మనమేం చేయగలం? ముందు నువ్వు కాఫీ తాగు.